ఏలూరు పవర్పేట కానుకొలనవారి వీధిలో ఉన్న శ్రీదీప్తి ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో విజయభేరి మోగించారు. సోమవారం వెలువడిన 10వ తరగతి ఫలితాల్లో తమ విద్యార్థులు అత్యద్భుతమైన ఫలితాలు సాధించి సత్తా చాటారని స్కూల్ కరస్పాండెంట్ ఎల్ గిరిబాబు తెలిపారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను ఆయన అభినందించారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ గిరిబాబు మాట్లాడుతూ కరణం శాంతి స్వరూపిణి 600 మార్కులకు గాను 593 మార్కులు సాధించి టాపర్గా నిలిచినట్టు తెలిపారు. అదేవిధంగా కె ప్రవల్లిక 592 మార్కులు సాధించి విజయకేతనం ఎగరవేసిందని అన్నారు. 550 మార్కులు పైగా 11 మంది, 500కు పైగా 16 మంది మార్కులు సాధించారని చెప్పారు. 10వ తరగతిలో ఉత్తీర్ణులైన వారందరూ విద్యారంగంలో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఉత్తమ పౌరులుగా తయారు కావాలని ఆయన ఆకాంక్షించారు. తమ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించడానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కృషి ఎంతో ఉందని వారందరికీ ఆయన అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎస్ఎస్సి 2024 ఫలితాల్లో అద్భుతమైన విజయాలతో అప్రతిహాసంగా దూసుకుపోతున్నటువంటి మా విద్యార్థులకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. స్కూల్ టాపర్గా 543 మార్కులతో 593 మార్కులతో కె శాంతి స్వరూపిణి అనే పాప, అలాగే స్కూల్ సెకండ్ 592 మార్కులతో ప్రవల్లిగా రాణించారు. అలాగే 580 పైగా మార్కులతో ఆరుగురు విద్యార్థులు, 550 పైగా 11 మంది విద్యార్థులు మార్కులు అత్యధికంగా సంపాదించి ప్రతిహాసంగా ఈ విద్యా సంస్థకి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించిన విద్యార్థులందరూ మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అందుకు సహకరించినటువంటి తల్లిదండ్రులందరికీ, అలాగే ఉపాధ్యాయులందరికీ నా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం అద్భుతమైన విజయాల పరంపరలో మరొకసారి 590 మార్కులు సాధించి అద్భుతమైన విజయాలు సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. మా విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే మ్యాథ్స్ కూడా అద్భుతంగా రాణించి 100కు 100 మార్కులు ఆరుగురు పైగా విద్యార్థులు సాధించారు. అలాగే తెలుగు, సైన్సు, సోషలు సబ్జెక్టులో కూడా 100కు 100 మార్కులు సాధించి అద్భుతమైన విజయాలు సాధించారు. ఈ విద్యార్థులు మరింత అభివృద్ధి చెంది అత్యుత్తమైనటువంటి తర్వాత కళాశాల విద్యలో కూడా మంచి ఫలితాలు సాధించి మంచి మంచి డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను, కలెక్టర్లు గాను, మంచి మంచి ఆఫీసర్స్గా దేశానికి ఎంతో మంచి సేవ చేసేటువంటి విద్యార్థులుగా తయారవ్వాలని మనసారా కోరుకుంటున్నాను.
First of all, I am very happy for that I got 592 marks in SSC Public Examinations 2024. నాకు మా టీచర్ సపోర్ట్, మా పేరెంట్స్ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంత మంచిగా సాధించాను మార్క్స్. కాబట్టి I will be very thankful for them. Thank you. నేను సివిల్ చదివి కలెక్టర్గా ఉండడం నా ఎయిమ్. దానికోసం I will try my level best.